ఇందిరా పార్క్. నాన్నగారు వాకింగ్ అక్కడికే వెళ్ళేవారు. అక్కడ రకరకాల పక్షుల్ని కెమెరాతో రికార్డ్ చేసేవారు.
ప్లీజ్ సార్, ఈ ఒక్కసారికి ఎక్స్క్యూజ్.
ఇది నీకు ఫస్ట్ టైం కాదు. ఒక ఇన్నోసెంట్ స్టూడెంట్ని నీ పర్సనల్ వెంజెన్స్ తీర్చుకోవడానికి నక్సలైట్ అని ముద్ర వేసి చంపేశావు. అది నాకు తెలుసు కూడా నువ్వు నా ఫ్రెండ్ అని చెప్పి ఎక్స్క్యూజ్ చేశాను. ఈ నకిలీ స్టాంపుల కుంభకోణం దేశంలోనే పెద్ద ఇష్యూ అయింది. మన రాష్ట్రంలో మినిస్టర్ అరెస్ట్ చేశారు. కర్ణాటకలో పొలిటీషియన్స్తో పాటు పెద్ద పెద్ద ఆఫీసర్స్ అరెస్ట్ చేశారు. మహారాష్ట్రలో ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ దయానాయకనే వదలలేదు. అసలు మొట్టమొదటిసారి అబ్దుల్ కరీం తెల్గి మీద 1999 ఆగస్టులో బేగం బజార్లో కేసు నమోదైంది. ఆ నకిలీ స్టాంపు నమూనాలు నాసిక్ వెళ్లకుండా చేసి తెల్గిని కాపాడింది నువ్వేనని నా ఎంక్వైరీలో తేలింది. ఈ విషయం తెలిసి కూడా నేను దాచిపెడితే నీతో పాటు నేను కూడా ఇరుక్కుంటాను. చూడు యోగి, ఒక ఎంక్వైరీ ఆఫీసర్గా నా డ్యూటీ నేను చేశాను. నిన్నేం చేయాలో ఆ కోర్టే డిసైడ్ చేస్తుంది.
నిజమే శరత్, కానీ నా కెరియర్ మొత్తం స్మాష్ అయిపోతుంది. Try to cooperate.
Sorry, నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేయొద్దు. I'm going to submit my report today. Let me do my duty.
Sharath,
ఏంటిది?
నీ సిన్సియారిటీకి మెచ్చి నేనిస్తున్న ప్రమోషన్.
No no.
నక్సలైట్ల చేతుల్లో హతమైన శరత్ కుమార్ IPS.
రేపు నువ్వు న్యూస్ చూడలేవు కదా, అందుకే అడ్వాన్స్గా న్యూస్ చెబుతున్నా.
వెంకీ, వాడిని ఎక్కడో చూశానని చెప్పాను కదా, మా ఫ్లాట్స్లోనే చూశాను.
ఎప్పుడు?
అదే మే ఊరెళ్ళే రోజు.
మీరుండే ఏరియా ఏ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోకి వస్తుంది?
లక్డీ కపూర్.
ఈ యోగేందర్ శర్మ ఏపీ పోలీస్ అకాడమీకి హెడ్ ఆఫీసర్గా రావడానికి ముందు లకడికబ్బుల్లోనే డీసీపీగా పనిచేసేవాడు. అంటే శ్రావణి, ఆ రోజు ఏం జరిగింది?
మా నాన్నగారు ఆ రోజు ఎందుకో చాలా టెన్షన్గా ఇంటికి వచ్చారు. నాన్న, జ్యూస్ ఇక్కడ పెడుతున్నాను, తాగండి.
అలాగే.
నేను ఇప్పుడే షాప్కి వెళ్ళొస్తాను.
Okay okay.
Hello, DCP here.
నా పేరు ప్రసాదరావు, లక్డీ కపూర్ నుంచి మాట్లాడుతున్నాను. ఇందిరా పార్క్లో జరిగిన మర్డర్ గురించి మీతో మాట్లాడాను.
చెప్పండి.
చంపింది ఎవరు నేను చూశాను.
చూసారా?
మార్నింగ్ వాక్లో బర్డ్స్ రికార్డ్ చేస్తుండగా మర్డర్ చూశాను. అదంతా నా హ్యాండిక్యామ్లో రికార్డ్ చేశాను.
ఆ క్యాసెట్ ఎక్కడుంది?
నా దగ్గరే ఉంది సార్.
మీరీ విషయం ఎవరికైనా చెప్పారా?
లేదు సార్, ఫస్ట్ మీకే ఫోన్ చేశాను.
ఇది చాలా సెన్సిటివ్ కేస్. ఇందులో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. మీరు ఈ టాపిక్ ఎక్కడా డిస్కస్ చెయ్యొద్దు. ఎవరికీ ఈ విషయం గురించి చెప్పొద్దు. ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా. లేకపోతే మీ ప్రాణాలకే కాదు, వాళ్ళ ప్రాణాలు కూడా ప్రమాదం.
అలాగే సార్.
మీ అడ్రస్ చెప్పండి.
Flat number 418, Arun apartments, opposite to Niloufer hospital, beside petrol bunk, Lakdikapul.
మీరు అక్కడే ఉండండి. I will get in touch with you.
Shravani, అమ్మ శ్రావణి, శ్రావణి, రామా త్వరగా రా.
ఏంటన్నా ఎందుకంత టెన్షన్గా ఉన్నారు?
ఏం లేదు చెప్తారా దా.
నాన్న ఏంటి, ఏమైంది?
ఏం లేదు శ్రావణి, ఇవాళ మనం మన ఊరు వెళ్తున్నాం.
ఆయన చూసిన నేరాన్ని పోలీసులు చెప్పాలనే కంగారులో హంతకుడికి వివరాలన్నీ చెప్పేశారు. మీ ఫ్లాట్ ముందు యోగేంద్రని చూసి భయంతో మీ నాన్నగారు మిమ్మల్ని ఊరికి తీసుకెళ్ళిపోయారు. వచ్చేటప్పుడు కూడా యోగేంద్ర హంతకుడని తెలియక మీ బెర్త్ నెంబర్స్ వాడికి ఇచ్చేశారు. బెర్త్ నెంబర్స్ మారటం వల్ల మీ నాన్నగారితో పాటు ఆ అమ్మాయిని చంపేశాడు.
వాడిని వదలకూడదురా.
ఈ క్యాసెట్ మన దగ్గర ఉండగా వాడు తప్పించుకోవడం కష్టం. కానీ ఈ సాక్ష్యాన్ని పోలీసులు అందజేద్దామంటే ఈ కేసు డీల్ చేస్తున్న డీసీపీ భరత్ వాడికి చాలా క్లోజు.
పోనీ మనం గవర్నర్ని కలిస్తే?
What? Governor appointment తీసుకున్నారా?
అవును సార్, వాళ్ళ దగ్గర ఎవిడెన్స్ ఉందట. పోలీస్ డిపార్ట్మెంట్ మీద నమ్మకం లేక గవర్నర్ రిక్వెస్ట్ చేస్తే రేపు హాలిడేనా స్పెషల్గా కన్సిడర్ చేసి అపాయింట్మెంట్ ఇచ్చారు.
అమ్మయ్యా, ఈ క్యాసెట్ గవర్నర్ గారికి అందిస్తే మనం ఈ నేరం నుంచి బయటపడిపోయి మన ఉద్యోగాలు మనం చేసుకోవచ్చురా.
ఉద్యోగాల మాట దేవుడు ఎరుగు. ముందు మన ఊరు వెళ్ళిపోతే ఏ అప్పు సొప్పు చేసి బతికేయచ్చు.
ఒరే అన్నట్టు చాన్నాలేంది మందేద్దాను రా.
అవునరా.
వదిలేదండి.
ఓ మందంటే ముందుండేవాడు శ్రావణి గారు మిమ్మల్ని చూసి భయపడుతున్నాడు.
నాకు భయపడుతున్నాడా?
మందు కొట్టక ముందు ఈడు అందరికి భయపడతాడు, మందు కొట్టిన తర్వాత ఈడికి అందరు భయపడతారు.
అది తెలుసు.
అబ్బే ఇప్పుడు అలాంటివేం జరగవండి. కాకపోతే ఈ మధ్య కొంచెం టెన్షన్స్ ఎక్కువ, మీకు తెలియదే ఉందండి. ఈ ఒక్కసారి కాదనకండి ప్లీజ్ అండి, చెప్పరా?
ఈ ఒక్కసారేనండి.
సరే, హ్యాపీగా తాగండి, నాకేం ప్రాబ్లం లేదు.
అబ్బే వద్దురా, ఆడపిల్లల ముందు మందు తాగడం పద్ధతి కాదు, అది నాకు ఇష్టం ఉండదు.
హలో, మీతో పాటు నాకు ఓ వైన్ బాటిల్ పట్టుకురావడం మర్చిపోవద్దు.
వస్తానంటే నేను వద్దంటానా, నేను వస్తానంటే నేను చాలా రోజులైంది. కడుపు నిండా తాగి ఎన్నాళ్ళైందిరా?
తాగి చాలా రోజులు అయింది కదా, కొంచెం కళ్ళు తిరుగుతున్నా.
నాకు మాత్రం జరగట్లేదు.
నీకెందుకు తిరుగుతాయి, నువ్వు మామూలువాడివా?
అబ్బాయి ఎంకి, నీకు ఎంత కావాలంటే అంత తాగు, కానీ తాగినట్టు మాత్రం ఉండు.
తాగితే తాగినట్టు ఎలా ఉంటారు? తాగితే తాగినట్టే ఉంటారు.
వీడు కొంచెం కంట్రోల్ తప్పుతున్నాడు రోయ్.
Would you like to have anything else?
నిషికాకి నాకు అర్థమైంది, బాగోదు. వాళ్ళ ఇంటికి మనం వచ్చాం కదా, అర్థం చేసుకోవాలి. మంచోడు మా తండ్రి. అమ్మా.
Hey guys, I'm asking you, you want anything, let me know.
ఎంత చెప్పాలి నీకు? ఇంగ్లీష్ లో మాట్లాడతావు ముద్ర నీకు?
వాళ్ళ ఇంట్లో ఉన్నామని చెప్పాను.
ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నా, తెలుగు రాదా?
అది కాదురా వెంకీ, నువ్వు కూల్ అవురా. ఎందుకు?
అది కాదు రావణ, నాది అల్లా ఏ అమ్మాయిని కాదు, ప్రతి ఒక్కరికి ఇదో ఫ్యాషన్ అయిపోయింది. ఇప్పుడు మన టీవీ యాంకర్లు సోళ్ళ పోతున్నారా బాబు, వాళ్ళు ఎలా చేస్తారో సార్ చూపించరా సూరిబాబా.
హాయ్, మా బుడ్డి బుడ్డి అడుగుల బుజ్జాయికి జన్మదిన శుభాకాంక్షలు. ఇట్లు గ్రాండ్ పా గ్రాండ్ మా బ్రదర్స్.
సినిమా యాక్టర్ గురించి నేను చెప్తాను రా. హిందీ వాళ్ళు పాపం తెలుగు రాకపోయినా ఏదో మాడని ట్రై చేస్తారు. మనోళ్ళు ఉన్న రోగం తెలుగు వచ్చిన రానట్టు అదేమిటి ఇదేమిటి అది అరే ఉంటుంది, పైన ఉంటుంది.
ఎవడి గొడవ వాడిది, మనకెందుకురా? నువ్వు ముందు మందు కొట్టి చెప్తాను, కొట్టు.
అయిపోయింది అయిపోయింది.
మందు తాగడానికి కాదు రావణ, ఇప్పుడు ఆడపిల్ల అంటే మన శ్రావణిలాగా ఓ పద్ధతిగా మాట్లాడేది అర్థం అవుతూ ముద్దుగా బొద్దుగా అలా ఉంటే మనకు కూడా రకమైన ఫీలింగ్స్.